నమస్తే. విజయసాయిరెడ్డి గారు రాజ్యసభకి రాజీనామా చేశారు. అంటే 2028 వరకు ఆయనకి సమయం ఉంది. దాదాపు 3 సంవత్సరాల ముందే ఆయన రాజీనామా చేయడానికి గల కారణాలు అయితే తెలియరావాల్సి ఉంది. అంటే రాష్ట్రంలో అందరూ అనుకునేది గ్రౌండ్ లెవెల్లో మేము తిరుగుతూ ఉంటే మాలాంటి వాళ్ళకి చెప్పే రిపోర్ట్ ఏంటంటే ప్రజలు జీరో అయిపోతుంది, ఇంకా పార్టీ లాస్ట్కి చివరాఖరికి మిగిలేది ఆ ఒక్క జగన్మోహన్ రెడ్డి. ఆయన కూడా శ్రీకృష్ణ జన్మస్థలానికి వెళ్ళిపోతే ఆయన కూడా ఉండడు, పార్టీ మళ్ళీ శివకుమార్ అనే వ్యక్తి హ్యాండిల్ చేస్తాడు. మళ్ళీ ఎవరైతే ఒక బీసీ సామాజిక వర్గం అనుకుంటా తెలంగాణ వ్యక్తి శివకుమార్ అనే ఆయన పెట్టారు వైఎస్ఆర్సీపీ. ఆ ysrcpshivakumar అనే ఆయనే హ్యాండిల్ చేసుకుంటారు మళ్ళీ ఇప్పుడు అని చెప్పేసి టాక్ అయితే వస్తుంది. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు, నేనంటే రాజకీయంగా మీతో పాటే నాకు అనుభవం ఉంది, కానీ అంటే క్రిమినల్ పాలిటిక్స్ కానీ గూండా రాజకీయాలు ఇలాంటి వాటికైతే మీలాంటి అనుభవం నాకు 1% కూడా లేదు. సో నేను చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయంగా అయితే నాకు వస్తున్న సమాచారం ప్రకారం రాబోయే రోజుల్లో మహా అంటే ఒక 6 నెలల్లో కాలం తర్వాత అయినా సరే శివకుమార్ గారు హ్యాండిల్ చేసుకుంటారని తెలిసింది వైఎస్ఆర్సీపీని. శివకుమార్ గారు అంటే తెలంగాణ వాసి, అసలు ఈ వైఎస్ఆర్సీపీ అని పెట్టిందే ఆయన అనమాట. ఆయన దగ్గర నుంచి ఈయన గుంజుకుని ఆయన అన్యాయంగా పాపం ఆయనకి ఎటువంటి లబ్ధి చేకూర్చుకుంటారు, కనీసం ఒక ఎమ్మెల్సీ పదవి కూడా ఇవ్వలేదు వైసీపీలో ఆయనకి. అలా అన్యాయం చేసి ఆయన్ని రౌడీ రాజకీయం చేసి బ్లాక్మెయిల్ చేసి తన్నిచ్చి ఆయన నోరు మూపిచ్చారు. అది అందరికీ తెలిసిన విషయమే. తెలియనట్టు నటించే వాళ్ళ గురించి నేను మాట్లాడతా, తెలిసినట్టు ఉన్నది ఉన్నట్టు మాట్లాడే వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. సో ఆ శివకుమార్ గారికి ఎలాగో రాబోయే 6 నెలల కాలంలో ఇచ్చే బదులు ఇప్పుడే హ్యాండిల్ చేసేసి మీరు ఏదన్నా ఆ పార్టీలో ఏదన్నా రాష్ట్ర అధ్యక్షుడు ఏదో ఒక పదవి తీసుకుని మీరు శివకుమార్ గారి చేతుల్లో మళ్ళీ పార్టీ పెట్టేస్తే వైఎస్ఆర్సీపీ కొద్దిగా ఏమన్నా కొత్త వ్యక్తి కాబట్టి, పాత పార్టీ కొత్త వ్యక్తి ఉంటాడు కాబట్టి శివకుమార్ గారు కొంచెం ప్రజలు ఏమన్నా నమ్మి 1-2 ఎమ్మెల్యే టికెట్లు, అంటే ఇప్పుడు 11 వచ్చినాయి కదా, రాబోయే రోజుల్లో 1-2 ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చినా ఏదైనా కొంచెం లబ్ధన్నా చేకూరద్ది. ఆయన పాపం పార్టీ పెట్టుకుని ఇన్ని సంవత్సరాలు మీ చేతిలో పెట్టి మీరు గుంజుకుని, సారీ మీ చేతిలో పెట్టడం కాదు, మీరు గుంజుకుని అన్యాయంగా ఆయనకి ఎటువంటి లబ్ధి చేకూర్చలే. కనీసం ఇప్పుడైనా పార్టీ అప్పగించండి. ఇకపోతే వ్యవసాయం చేసుకుంటానని విజయసాయి రెడ్డి గారు అన్నారు. అంటే పార్టీ రాజీనామా చేసిన రాజ్యసభకి రాజకీయాలకి ఇంకా స్వస్తి పలికి నేను వ్యవసాయం చేసుకుంటా అన్నారు. మా భీమవరం గ్రంధి శ్రీనివాస్ గారు రీసెంట్ గా వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే రిజైన్ చేసేసారు వైఎస్ఆర్సీపీ నుంచి, ఆయన ముందే బయటకు వచ్చేసారు. ఆయన అన్న మాట ఏంటంటే వ్యవసాయం ఓన్లీ విజయసాయి రెడ్డి గారు ఒక్కళ్ళే చేసుకుంటే ఏంటి, మేము రాజీనామాలు చేసాం, మేము వ్యవసాయం చేసుకుంటాం. అదేవిధంగా ఉన్న 11 మంది గెలిచిన ఎవరైతే 11 మంది ఉన్నారో ఆ 11 మంది కూడా అంటే A1 Jaganmohan Reddy, A2 Vijayasai రెడ్డితో పాటు మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు, కొయ్య మోషేన్ రాజు గారు, ఇంకా ఎవరెవరో రాజులు ఉన్నారో వాళ్ళు, వీళ్ళందరూ ఆ 11 మంది కూడా మిగతా వాళ్ళు కూడా వ్యవసాయం చేసుకోవాలి అని అన్నారు. అంటే దాని అర్థం ఏంటో నాకు అర్థం అవ్వలేదు సార్ అంటే ఎస్ అంటారు చూడు, ఆ టైప్లో సినిమా డైలాగ్ లాగా ఆయన అన్న మాట ఏంటంటే, రాబోయే రోజుల్లో వాళ్ళు కూడా ఎలాగో రాజీనామా చేస్తారో, పార్టీ జెండా పీకేస్తున్నారు కాబట్టి ముందే వ్యవసాయం చేసుకునేది మిగతా వాళ్ళు 11 మంది అని చెప్పేసి మీరు ఒక మంచి గంప కొత్తగా ఒక దొడ్డు తీసుకోండి అని ఇండైరెక్ట్ గా చెప్పేసాడు ఆయన. ఒక 100 ఎకరాలు తీసుకోండి ఎక్కడన్నానో, మీరు బీహార్లోనూ అస్సామో వెళ్ళిపోయి అక్కడ చేసుకోండి, ఒంట్లో లేళ్ళు కాసుకోండి అని చెప్పేసి ఆయన డైరెక్ట్ గానే చెప్పేశాడు. అవంతి శ్రీనివాస్ గారు రీసెంట్ గా ఆయన కూడా రాజీనామా చేశారు. ఇదే అవంతి శ్రీనివాస్ గారిని పక్కన పెట్టుకుని విజయసాయిరెడ్డి గారు 2023 నవంబర్లో ఒక మాట అన్నారు, పవన్ కళ్యాణ్ గారు అమ్ముడిపోయారు, ఎవరో టీడీపీ చంద్రబాబు నాయుడు గారు కొనేశారు పవన్ కళ్యాణ్ గారిని, ప్యాకేజ్ స్టార్, గుర్తింపు లేని party Janasena party, Janasena election symbol గురించి మేము ఈసీకి కంప్లైంట్ చేస్తాం, జనసేన అనేది లేకుండా చేస్తాం, ఇలాంటి ఎన్నెన్నో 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 మాట్లాడారు. ఈశ్వరుడు నాలుగిచ్చాడు నరవనెల నాలుక, ఎన్నెన్నో మాట్లాడారు. సో ఈ రోజు ఏమైంది సార్ విజయసాయి రెడ్డి గారు, గౌరవనీయులు భారతీయుడు 2లో లాగా మీరు చాలా బాగుంటారు, తెల్లగడ్డ వేసుకుని శాంతంగా ఉంటారు, చాలా శాంతివంతుడు మీరు, శాంతి అంటే మీ పేరే గుర్తు వస్తుంది, చాలా శాంతంగా ప్రశాంతంగా ఉంటారు కాబట్టి. సో విజయసాయి రెడ్డి గారు, విజయశాంతి రెడ్డి గారు, మీరు ఏమన్నారో ఆ మాటలకి మీరు కట్టుబడి లేరు అని ఇప్పుడు అర్థమైంది ప్రజలకి. సో మీరు చెప్పిన మాటలు పర్మనెంట్ చేయలేమని ఎలక్షన్ సింబల్ ఎలక్షన్ కమిషనర్కి మేము గాజు గ్లాస్ మీద కంప్లైంట్ చేస్తున్నాం అన్నారు. ఎలక్షన్ సింబల్ ఈ రోజు పర్మనెంట్ అయిపోయింది. అదేవిధంగా రాజకీయంలో పవన్ కళ్యాణ్ అనేవాడు ఒక జోకర్ అని అన్నారు, ఈ రోజు మీరు జోకర్ అయిపోయారు. పవన్ కళ్యాణ్ గారు అమ్ముడు పోయారు అని అన్నారు. అమ్ముడు పోతే పవన్ కళ్యాణ్ గారిని 21కి 21 పోటీ చేస్తే 21కి 21, 2 ఎమ్మెల్యేలు పోటీ చేస్తే 2 ఎంపీలు పోటీ చేస్తే 2 ఎంపీలు ఏ విధంగా గెలిచారు సార్? ఒక్కసారి కొంచెం క్లారిటీ ఇవ్వండి. అంటే ప్రజలు నమ్మినట్టయితే 151 నుంచి 11కు పడిపోవడానికి కారణం ఏంటండి మీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని? మీరు కూడా ఈరోజు రాజీనామా చేసే పరిస్థితికి ఎందుకు వచ్చిందండి మీరు అవినీతి అక్రమాలు చేయకపోతే? సో నరవలేని నాలుగు ఇచ్చాడు కదా ఈశ్వరుడు అని ఏది పడితే అది వాగితే ఏ ఒక్కడికైనా ఇదే గతి పడుద్ది, ఏ ఒక్కరికైనా. సో ఎంతో మందిని చూసాం. ఇదే అవంతి శ్రీనివాస్ గారు రిజైన్ చేశారు, ఆయన కూడా అంటున్నారు వీళ్ళ కాదు ఇంకా 11 మంది మిగతా వాళ్ళు కూడా మొత్తం అందరూ ఎమ్మెల్యేలు రాజీనామా చేసేసి మొత్తం అందరూ జెండా సర్దేయడానికి రెడీగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా అందుకే లండనో లేకపోతే ఎక్కడికో ఎక్కడికో పోతున్నాడు, మ్యాక్సిమం నెలలో సగం రోజులు పైనే బెంగళూరులో గడుపుతున్నాడు, మిగతా సగం రోజులు కూతురులతోటేమో అక్కడెక్కడో లండన్ అటు ఇటు అని తిరుగుతున్నాడు. సో జెండా పీకేస్తున్నారు వైఎస్ఆర్సీపీ అని అవంతి శ్రీనివాస్ గారు కూడా అంటున్నారు. మిగతా వాళ్ళు కూడా కొంతమంది స్పందించారు. సో అనవసరమైన టాపిక్ అనమాట, వీళ్ళేవో శుద్ధపూసలు అనుకుని వాళ్ళు చెప్పినవి మళ్ళీ మనం చెప్పకూడదు. సో విజయసాయి రెడ్డి గారు జెండా లేకుండా చేస్తాను అమ్ముడు పోయాడు అని అంటే అమ్మేది ఎవడో కొనేది ఎవడో. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి ఒక రేట్ అనేది ఉంటుందా?
దేవుడికి రేటు కట్టరా? రేటు కట్టగలరా మీరు? ఒక యేసు ప్రభుకి రేటు కట్టగలరా మీరు? ఒక ఈశ్వరుడికి రేటు కట్టగలరా మీరు? ఒక బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి రేటు కట్టగలరా మీరు? ఇలా మీరు నరం లేని నాలుగు అని చెప్పేసి ఒక ప్రజలకి ఈరోజు ఎక్కడ చూసినా సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, డ్రైనేజీలు, రాష్ట్రం అంతా డెవలప్మెంట్, డోలి మోతలు లేని రాష్ట్రాన్ని తయారు చేయాలని చెప్పేసి మారు మూల తాండా ప్రాంతాల్లో కూడా కొండలపైకి గుట్టలపైకి కూడా రోడ్లు వేసుకెళ్తా పవన్ కళ్యాణ్ గారు నిధులు విడుదల చేస్తా సక్రమంగా నిజాయితీగా వచ్చిన రూపాయిని రూపాయి ప్రజలకు ఖర్చు పెడుతూ, ఒక రోడ్డుకు గ్రాంట్ వచ్చిందంటే ఆ రోడ్డు గ్రాంట్ అయ్యే వరకు ఫాలోఅప్ చేస్తూ, సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి చెక్ చేస్తూ, రోడ్డు క్వాలిటీ చెక్ చేస్తూ ఇన్ని చేస్తున్నారే. అలాంటి వ్యక్తిని మీరు రాజకీయాల్లో అనగా తొక్కాలి అని చెప్పి ఎంత తొక్కారు తొక్కారు తొక్కారు, మీ వల్ల అయిందా? తొక్కలేరు. బౌన్స్ అయిపోయి కంబ్యాక్ ఇస్తే అడ్డా పాతాళానికి తొక్కితే ఎలా ఉంటుందంటే ఇలా ఉంటది. ఈరోజు Vijayasai Reddy, next Sajjala Ramakrishna Reddy, next Koyya Moshen Raju, already అయిపోయిన అవంతి శ్రీనివాసు, ఇంకెవరెవరో అయిపోయారు కదా వీళ్ళందరూ కూడా. సో ఎన్నో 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 పలికారు పలుకులు, చిలక పలుకులు, ముద్దు ముద్దు పలుకులు పలికారు వీళ్ళందరూ కూడా. అందరూ అయిపోయారు. ఇంకా లాస్ట్కి మిగిలేది మీకు ఆ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన కూడా శ్రీకృష్ణ జన్మస్థలానికి వెళ్ళగానే సో పార్టీని ఎవరైతే స్థాపించారో ఆ వ్యక్తికి ఇస్తారు కాబట్టి నాకు తెలిసి ఆ శివకుమార్ ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే యువజన రైతు కాంగ్రెస్ పార్టీ ఎవరైతే స్థాపించారో ఆ వ్యక్తి చేతిలో ఇప్పుడే పెట్టేస్తే బాగుంటుందని నా సజెషను. సో ఇది ఆలోచించి వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానం మంచి నిర్ణయం తీసుకుని ప్రకటన చేసి శివకుమార్ గారికి సన్మానం చేసి సాలువ కప్పి ఆయన పార్టీని ఆయన చేతిలో పెట్టేస్తే, మీరు ఇన్నాళ్ళు వాడుకున్నారు వేరే పార్టీని తెచ్చుకుని, సో సొంత జెండా అజెండా లేని వ్యక్తులు మీరు. సో ఇప్పటికైనా తెలుసుకున్నారు రాష్ట్ర ప్రజలందరూ, మంచి రిజల్ట్ ఇచ్చారు 2024లో. చాలా చరిత్రలో గుర్తు ఉండిపోయే రిజల్ట్ అనమాట 2024 అనేది ప్రతి ఒక్కరికి కూడా రాబోయే తరాలకి. సో ఇది నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా ఈరోజు నేను చెప్పాలనుకునే మాటలు. విజయసాయి రెడ్డి గారు, మీరు వ్యవసాయం చేసుకోండి, మీతో పాటు మిగతా 151 గొర్రెలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వ్యవసాయానికి తీసుకెళ్ళండి. అదేవిధంగా మిగతా 11 మంది మిగిలిన బ్యాలెన్స్ కూడా తొందరగా రాజీనామా చేసి ఒక పెద్ద దొడ్డి తీసుకుని, మీరు సినిమా తీయించారు కదా రామ్ గోపాల్ వర్మ తోటి గేదెలు కాసుకుంటున్నట్టు పవన్ కళ్యాణ్ గారిని, లాస్ట్కి అదే గతి మీకు పట్టింది. అద్దా పాతాళానికి తొక్కడం అంటే ఎవరినైతే కించపరిచి సినిమాలు తీయించారో కోట్లు ఖర్చు పెట్టి మీరు పవన్ కళ్యాణ్ గారిని నీచంగా అవహేళన చేస్తూ లేనిది ఉన్నట్టుగా అదే సినిమాలో పరిస్థితి ఈ రోజు మీద అయిపోయింది. మీ కార్యకర్తలు, మీ ఐప్యాక్ టీము, ఇలా మీ పెయిడ్ బ్యాచ్, మీ Paytm batch, YSRCP Paytm batch వీళ్ళంతా కూడా ఎవరైతే పొలిటికల్గా పాలిటిక్స్ పాలసీలు మాట్లాడలేని ఎదవలు ఉన్నారో వాళ్ళందరూ కూడా గతంలోనూ బూతులు తిట్టడం, మార్ఫింగ్ ఫోటోలు, ట్రోలింగ్ చేయడం ఇవే గతి. ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక సినిమా నటుడు, సినిమా హీరో, సినిమా రాజకీయాలు, రాజకీయం వేరు సినిమా వేరు అని విమర్శించిన వాళ్ళు ఇప్పుడు సినిమా రివ్యూలు, పవన్ కళ్యాణ్ గారికి ఎగైనిస్ట్గా ఉన్న వ్యక్తులు సినిమాలకి రివ్యూలు ఇచ్చుకుంటూ పవన్ కళ్యాణ్ గారికి ఎవరైతే కొంచెం ఒకే ఫ్యామిలీని విడదీద్దాం అనుకుని ఆ సినిమాల గురించి రివ్యూలు ఇచ్చుకుంటూ ఆ సినిమా బాగుందని చెప్పుకుంటా తిరిగే పరిస్థితిలోకి వచ్చేసారు మీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీలు. సో యథా రాజా తదా ప్రజ. సో రాజు అంటే వైఎస్ఆర్సీపీకి అధినాయకుడు ఎలా ఉన్నాడో మీ ఆలోచనలు కూడా అంతే స్థాయిలో ఉంటాయి. మేము ఎక్స్పెక్ట్ చెయ్యం అసలు మీరు బాగుపడతారో, మీ ఆలోచనలు మారతాయని. సో మీరు మారరు, మీరు అధాపాతాళానికి ఇంకా పోతారు. ఇప్పటికే అధాపాతాళానికి పోయారు, ఇంకా రాబోయే రోజులు ఇంకా పోతారు. సో రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేషనల్ ఓటర్స్ డే శుభాకాంక్షలు. జై హింద్.